హాయ్, హలో, నమస్తే. నేను మీ DivyaSrinivas. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజుల తర్వాత వ్లాగ్ వస్తుంది కదా. యాక్చువల్గా వ్లాగ్కి చాలానే గ్యాప్ వచ్చేస్తుంది. బట్ వీక్లీ ట్వైస్ అన్నాను, ఇప్పుడు వీక్లీ వన్స్ వస్తుంది వ్లాగ్ అనుకుంటున్నారా? బట్ సమ్ టైమ్స్ హ్యాపెన్స్ అండి, కొంచెం బిజీలో చేయలేదు. ఇదేంటి ఎక్కడ తీసుకొచ్చింది దివ్య అనుకుంటున్నారా? సో ఇదేం లేదండి, ఇక్కడ chennai లో iskcon temple ఉంది కదా, అక్కడికి వచ్చాను నేను. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేను వ్లాగ్ చేశాను. అసలు యాక్చువల్గా వచ్చే ముందు నాకు ఐడియా లేదు వ్లాగ్ చేయాలని. వచ్చిన తర్వాత అనుకున్నాను అనమాట, వ్లాగ్ తీస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి, అందుకే వ్లాగ్ షూట్ చేశాను. సో టెంపుల్లో ఫోటోగ్రఫీ not allowed, కాకపోతే మీకోసం అని చెప్పేసి నేను కెమెరా అంటే I mean తెలియకుండా పట్టుకొనేసి తీసాను అనమాట. సో మీరు కూడా వైబ్స్ ఉంటాయి కదా అని చెప్పేసి. ఎక్కడైనా ఇస్కాన్లో not allowed అండి, టెంపుల్ లోపల not allowed, బయట ఎక్కడైనా ఎంతైనా షూట్ చేసుకోవచ్చు, కానీ టెంపుల్ అయితే not allowed అనమాట. That's okay, మీకోసం కదా, నా వ్లాగ్స్లో ఉండిపోతుంది ఎప్పటికైనా, ఇస్కాన్కి వచ్చాము, chennai లో ఇస్కాన్కి వచ్చాము అన్నట్టు, అందుకోసమే వ్లాగ్ చేశాను. ఓకేనా? దట్టు ఇక్కడ ఏంటంటే చాలా హాట్గా ఉందండి. సమ్మర్లో ఎవరైనా ప్లాన్ చేసే వాళ్ళైతే అస్సలు ప్రిఫర్ చేయకండి. బట్ మన ఆంధ్ర కన్నా chennai లో అయితే చాలా వేడి. సో సమ్మర్ కదా, అందుకోసం చాలా వేడిగా ఉంటుంది. మీరు కూడా చూసేయండి, ఓకేనా?
Hare Krishna, please allow namaskar. May all senses chant Tulsi Parliament three times. Vrindavan.
ఇక్కడ ఏంటంటే 108 టైమ్స్ ఆ కృష్ణ మంత్ర ఉంటుంది కదా, అది చాంటింగ్ చేపించారు అందరితో కూర్చొని అనమాట. సో ఎక్కడైనా ఇస్కాన్లో 7 o'clockకి హారతి ఉంటుంది అనమాట, మహాహారతి అని చెప్తారు కదా, అది చేస్తారనమాట. ఒక 35 minutes ఉంటుంది, 7 to 7:35 వరకు. ఆ తర్వాత అందరినీ లైన్లో పంపించేసి దేవుడి దర్శనం అయితే చేపిస్తారు. చేపించి హారతి ఇచ్చి దేవుడి దగ్గర పూలు ఇచ్చేసి పంపిస్తారనమాట. చాలా బాగా అనిపించింది నాకు అసలు. చాలాసేపు, అంతసేపు నేను ఎప్పుడు iskcon temple లోపల అంతసేపు ఎక్కడో కూర్చోలేదండి. బట్ నేను వెళ్ళిన టైం అది హారతి టైం కాబట్టి కంపల్సరీ అంతసేపు కూర్చున్నాను అనమాట. That too photography not allowed కదా, అక్కడక్కడ తీస్తూ ఉన్నాను క్లిప్పింగ్స్. బట్ మీకు కనిపించింది అనుకుంటున్నాను, మీరు కూడా దేవుణ్ణి దండం పెట్టుకుంటున్నారు అనుకుంటున్నాను, ఓకేనా? సో అంటే నాకు తిరుపతి చూశాను ఇస్కాను, బెంగళూరు ఇస్కాన్ చూశాను, కానీ ఇక్కడ ఇస్కాన్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. బాగున్నాడు దేవుడు, ఎక్కడైనా కృష్ణుడు కృష్ణుడే కదండి. కాకపోతే ఇక్కడ కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించింది.
సో ఇక్కడ బయట స్వీట్ స్టాల్ ఉంటే అక్కడ స్వీట్స్ డిఫరెంట్ డిఫరెంట్ స్వీట్స్ ఉన్నాయి. బట్ నాకు ఎందుకో తెలియదు కానీ ఆ వేడికి ఏం తినాలనిపించలేదు. అందుకోసం అలా ఏమేమి ఉన్నాయని చెప్పి షూట్ చేశాను తప్ప నేనైతే ఏం తీసుకోలేదు. బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి స్వీట్స్. బట్ ఆ రోజు ఎందుకో తెలియదు కానీ చాలా క్రౌడ్ ఉన్నారు. ఎందుకంటే మేబీ హాలిడేస్ అయి ఉండొచ్చు కదా, అందుకోసం అందరూ ట్రిప్స్ ప్లాన్ చేసి ఉండొచ్చు, అందుకోసమే చాలా క్రౌడ్ అనిపించింది నాకు. ఎప్పుడైతే మీరు ప్రిఫర్ చేయాలనుకుంటున్నారో సమ్మర్ కాకుండా లైక్ వింటర్లో అలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది ఇలాంటి ప్లేసెస్కి. బట్ పీస్ఫుల్, ఏ టెంపుల్ అయినా కొంచెం పీస్ఫుల్ ఇస్తుంది కదా. సో ఇస్కాన్ that ఇస్కాన్లో కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి మేబీ అంతా చూడటం వల్ల మనకి ఒకలాంటి పీస్, అలా మనకి భజనాస్ జరుగుతూ ఉంటాయి కదా, అందుకోసం ఇస్కాన్లో ఎక్కువసేపు ఉన్నామనిపిస్తుంది. ఏ టెంపుల్కి వెళ్ళినా ఇంతసేపు ఉండమేమో, ఇంతసేపు కూర్చోమేమో అనిపిస్తుంది. Because వాళ్ళు దర్శనం అయిపోగానే వాళ్ళు ఏమి బయట క్యూ పెట్టారు కదా, సో చుట్టూ తిప్పి షాపింగ్ అది ఇది ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ ప్రసాదం తీసుకున్నానండి. బిసిబిల్లి బాద్ ఉండిండే ఆ రోజు, బాగుంది టేస్ట్. ప్రసాదం ఎప్పుడైనా బాగుంటుంది కదా టేస్ట్. సో అలా నైట్ వ్యూ అయితే బాగుందండి. డే అంటే డే లైటింగ్ కన్నా night lightings different different colours వేశారు, అందుకు బాగా అనిపించింది. ఇదంతా పార్కింగ్ లాట్ అనమాట. అక్కడ ఆపోజిట్లో హౌసెస్ చూస్తున్నారా, అవన్నీ విల్లాస్ అనమాట. సో నేనైతే ఏంటంటే ఇట్లా డిఫరెంట్ విల్లాస్ నేను ఎక్కడ చూడలేదు, ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడ చూడలేదన్నమాట. సో డిఫరెంట్గా అనిపించాయి. ఆ 2 ఏమంటారు, ఒక 3 విల్లాస్ స్ట్రైట్గా ఉంటుందేమో, దానికి మధ్యలో రోడ్ అనమాట. భలే ఉన్నాయి, ఒకలాంటి చిన్ని వెంచర్, ఒక 6 విల్లాస్కి మధ్యలో రోడ్ అనమాట. బాగుంది చూడ్డానికి, చాలా పెద్దగా ఉన్నాయి విల్లాస్, అలానే చూడాలనిపిస్తూ ఉన్నాయి అన్నమాట ఆ విల్లాస్. తర్వాత మనం వచ్చేస్తున్నాం బయటకి. అంటే I mean అది కొంచెం లోపలికి ఉంటుంది, ఆర్చ్ కనిపించింది కదా, ఆర్చ్ నుంచి 1.5 కిలోమీటర్ ఉంటుంది లోపలికి iskcon temple. అంటే రోడ్ పైన ఏమి ఉండదు అనమాట, కొంచెం లోపలికి ఉంటుంది. సో తర్వాత బయటకు వచ్చేసామన్నమాట. chennai చూస్తారా నైట్ వ్యూ ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి. ఓకే.
మీరు ఎక్కడికి వెళ్తున్నారండి సమ్మర్లో? కింద నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching. See you all very soon. Take care. Bye.